మరి breaking news చూస్తున్నాం. వరంగల్లో విద్యార్థి సంఘాలు రెచ్చిపోతున్నాయి. హన్మకొండ కుమార్పల్లిలోని స్మైల్ డీజీ పాఠశాల యజమాని శ్రీనివాస్పై విద్యార్థి సంఘ నాయకుడు దాడికి పాల్పడ్డాడు. దాడిలో శ్రీనివాస్కు గాయాలయ్యాయి. విద్యార్థి సంఘాల దాడికి నిరసనగా నేడు ఉమ్మడి వరంగల్ జిల్లా పాఠశాల బంద్కు పిలుపునిచ్చారు. చందాలు ఇవ్వకపోతే విద్యార్థి సంఘాలు దాడికి దిగుతున్నారని ఆరోపిస్తున్నారు. వరంగల్లో విద్యార్థి సంఘాలు రెచ్చిపోతున్నాయి. హన్మకొండ కుమార్పల్లిలోని స్మైల్ డీజీ పాఠశాల యజమాని శ్రీనివాస్పై విద్యార్థి సంఘ నాయకుడు దాడికి పాల్పడ్డాడు. దాడిలో శ్రీనివాస్కు గాయాలయ్యాయి. విద్యార్థి సంఘాల దాడికి నిరసనగా నేడు ఉమ్మడి వరంగల్ జిల్లా పాఠశాల బంద్కు పిలుపునిచ్చింది. ఇక చందాలు ఇవ్వకపోతే విద్యార్థి సంఘాలు దాడికి దిగుతున్నారని ఆరోపిస్తున్నారు. ఇక ఈరోజు బంద్కు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫోన్లో అందిస్తారు. చంద్రశేఖర్,
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా విద్యార్థి సంఘాల తో చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వారి దౌర్జన్యాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయని చెప్పేసి ఉమ్మడి వరంగల్ జిల్లా పాఠశాల ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం మొత్తం ఈరోజు బంద్కు పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అయితే అన్ని స్కూల్స్ కూడా బంద్ పాటిస్తున్నాయి. ఈ రోజు ఉదయం 10ంటికి 10 గంటలకు హన్మకొండలోని arts and science college ground లో నిరసన కార్యక్రమాలు జరుగుతాయి. అక్కడ కొంత నిరసన కార్యక్రమాలు జరిగి అక్కడ నుంచి అన్ని ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు హన్మకొండ కలెక్టరేట్ కి అలాగే వరంగల్ సిపిని కలిసి వారు వినతి పత్రం సమర్పించే విధంగా ప్రస్తుత కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఏదైతే నిన్న హన్మకొండ కుమారపల్లిలోని స్మైల్ డీజీ పాఠశాలకు కొంతమంది విద్యార్థి సంఘాల నాయకులు చందాల కోసం రావటం, అక్కడ ఉన్న రిసెప్షన్స్ గొడవ జరుగుతున్న సమయంలో ఆ యొక్క పాఠశాల యజమాని శ్రీనివాస్ వర్మ అక్కడ రావటం, ఆ చందాల విషయంలో నేను ఇవ్వలేనని వారిద్దరి మధ్య ఆ విద్యార్థి సంఘాల నాయకులకు చెప్పడంతో వారి ఇద్దరి మధ్య కొంత వాగ్వాదం జరిగింది. ఈ నేపథ్యంలో ఇలా చందాల కోసం మమ్మల్ని బెదిరిస్తున్న మిమ్మల్ని జైలుకు పంపించాలని శ్రీనివాస్ వర్మ అనటంతో ఒక్కసారిగా కోపోద్రిక్తులై పక్కన ఉన్న ఇంకో విద్యార్థి సంఘం నాయకుడు ఆ యొక్క శ్రీనివాస్ వర్మ పైన చేయి చేసుకోవడం అంతా సీసీ కెమెరా రికార్డులు అయితే నమోదైంది. దాన్ని పోలీసులకు కంప్లైంట్ చేసిన వెంటనే వారు పోలీసులు సీసీ కెమెరా రికార్డులను పరిశీలించి ఆ విద్యార్థి సంఘాల నాయకులపైన అయితే కేసు నమోదు చేశారు. ఇది కాదు, ప్రైవేట్ స్కూళ్లలో విద్యార్థి సంఘాల నాయకుల అరాచకాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. స్కూళ్లలో విద్యార్థి సంఘాల నాయకులకు పనేంటి, వీరిని కట్టడి చేయాలి, ప్రభుత్వం వీరిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలనే విధంగా ఈరోజు బంద్కు పిలుపునివ్వటం, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ స్కూల్స్ అన్ని కూడా బంద్ పాటిస్తున్నాయి.
అయితే చంద్రశేఖర్, చందాలు ఇవ్వకపోతే విద్యార్థి సంఘాలు దాడులకు దిగుతున్నారు. వీటిపైన విద్యార్థి సంఘాల నాయకులు వారు స్పందించారా? వారు ఏమంటున్నారు?
ఆ విద్యార్థి సంఘాల నాయకులు కూడా ప్రస్తుతానికి దీనిపైన ఎలాంటి స్పందించే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ పూర్తిగా మొత్తం వాయిస్ తో సహా సీసీ కెమెరా రికార్డులు అయితే నమోదైంది. ఎక్కడ కూడా ఆ చందాలు ఒకవేళ స్కూల్స్ ఏమైనా ఇస్తే తీసుకోవాలి, లేదంటే లేదంటే వెళ్ళిపోవాలి. అంతేగాని ఇట్లా బలవంతంగా చేయటం, అక్కడ మొత్తం కూడా ఆధారాలతో సహా ఉండేసరికి వేరే ఎవరు కూడా సంఘాల నాయకులు అయితే మాట్లాడలేని పరిస్థితి మనం చూసుకోవచ్చు. చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ ఇటు ప్రభుత్వ అధికారులు ఉన్నారు, వ్యవస్థ ఉంది, ప్రభుత్వ వ్యవస్థ ఉంది. వీరందరికంటే ముందు కూడా వచ్చి వీరు వచ్చి మొత్తం విద్యార్థి సంఘాల పేరుతో స్కూల్లో పాఠశాలలోకి వచ్చి చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఒక పక్క ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు, చట్టం వారందరూ ఉన్నారు కదా, ఏదైనా తప్పు జరిగితే వారందరూ చర్యలు తీసుకుంటారు. కానీ ఆ డబ్బుల కోసమే బ్లాక్మెయిల్ చేయడానికే ఈ విధంగా జరుగుతున్నాయి. దీనివల్ల ఆ విద్యార్థి ఎవరైతే పాఠశాల యజమానులు ఉన్నారో వారు చాలా ఇబ్బందులు పడుతున్నాము. పాఠశాలలు అంటేనే చాలు బాగా డబ్బులు వచ్చే సంస్థగా భావించి ఇబ్బందులు గురి చేస్తూ చాలా ఇవ్వని పరిస్థితిలో దౌర్జన్యం చేయటం, స్కూల్ పైన దాడి చేయటం, స్కూల్ కి సంబంధించిన మన ఫర్నిచర్ ని కానీ దానికి సంబంధించిన వాటిని నాశనం చేయడం, ఇవన్నీ కూడా నిత్యం జరుగుతున్నాయి. ఇప్పటికైనా ప్రైవేట్ స్కూళ్ళలోకి ఈ విద్యార్థి సంఘాల నాయకులని అనుమతించకుండా ఉండే విధంగా, వీరి నుంచి ఇబ్బందులు కలగకుండా విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకునే విధంగా ఉండాలని చెప్పేసి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు చెప్తున్న పరిస్థితి ఉంది. శక్తి,
అయితే చంద్రశేఖర్, విద్యార్థి సంఘాల దాడికి నిరసనగా నేడు ఉమ్మడి వరంగల్ జిల్లా పాఠశాలల బంద్కు యాజమాన్యాలు పిలుపునిచ్చాయి. అయితే దీనిపైన ప్రభుత్వం స్పందించిందా చంద్రశేఖర్?
ప్రభుత్వము ప్రస్తుతము అధికారుల దృష్టికి అయితే వెళ్ళింది. ఇటు పోలీసులు కూడా దీన్ని నిన్న వెంటనే స్పందించారు. వారిని అదుపులోకి తీసుకున్నారు. వారిపైన చట్టరీత్యా కేసులు కూడా నమోదు చేశారు. అదేవిధంగా విద్యార్థి సంఘాలతో కూడా మాట్లాడి ఇలాంటివి ఏదైనా కార్యక్రమం ఏదైనా స్కూల్లో ఏమైనా జరిగితే అది అధికారులు ఉన్నారు, అధికారుల దృష్టికి తీసుకురావాలి, చట్ట ప్రకారం పరిష్కారం అయ్యే విధంగా చేయాలి. కానీ ఇట్లా దౌర్జన్యం చేయటము, ఇట్లా స్కూళ్ళలోకి వెళ్ళి చందాల రూపంలో డిమాండ్ చేయడం అయితే కరెక్ట్ కాదు. వీటన్నిటిపైన కూడా పోలీసులు కానీ ఇటు అధికార యంత్రాంగం కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసే విధంగా అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా అది ఈ రోజు బంద్కు నిరసన కార్యక్రమాలు కూడా ఇటు అధికారుల దృష్టికి తీసుకువెళ్లే వారు నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటున్న నేపథ్యంలో ఇటు అధికారులు కూడా కొంత ఈ యొక్క పైన ఏదైతే ఈ దౌర్జన్యాల పైన కొంత కఠినంగా ఉండే విధంగా అయితే ఉంది. Chakri.
Right, thank you Chandrasekhar.